రజకుల సమస్యలు పరిశీలించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. సోమవారం ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో రజకుల సమస్యలు పరిశీలించాలని జిల్లా కలెక్టర్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షులు కోనేటి రాజు మాట్లాడుతూ యాభై సంవత్సరాలు నిండిన ప్రతి రజకుడికి పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం అమలు చేసిన విధంగా రజకులకు రెండు వందల యాభై యూనిట్లు కరెంటు ఉచితంగా ఇవ్వాలని అన్నారు. రజకులకు పర్మిట్ పట్టాలు ఇవ్వాలని, వృత్తి చేస్తున్న రజకులకు ఐదు లక్షలు లోను, దానిపై తొంభై శాతం సబ్సిడీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. చెరువులు, కాలువలను పరిరక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రజక వృత్తిదారుల సమస్యల పరిష్కారం చేయాలని అన్ని కలెక్టరేట్ల దగ్గర ధర్నా కార్యక్రమాలు చేసాం. ఈ తూర్పుగోదావరి కాకినాడ జిల్లా నుంచి, అలాగే కొంతమంది తూర్పుగోదావరి జిల్లా నుంచి ఈరోజు ఇక్కడికి ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే యాభై సంవత్సరాలు నిండిన ప్రతి రజక వృత్తిదారులకి పెన్షన్ ఇవ్వాలని, అలాగే రజక వృత్తి చేస్తున్న ప్రతి ఒక్కరికి కరెంటు ఉచితంగా ఇవ్వాలని, అపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారికి కూడా మరి కరెంటు ఉచితంగా ఇవ్వాలని, మీరు ఈ చెరువులు ఖాళీ స్థలాలకు కూడా పర్మనెంట్ పట్టాలు ఇవ్వాలని, అలాగే ఆదరణ త్రీ పథకంలో మరి లోన్లు ఇస్తామని చెప్పారు, ఆధునిక పరికరాలు ఇస్తామని చెప్పారు. అది నేటికి కూడా ముందుకు రాలేదు. మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మరి మార్చి నెలలో మీటింగ్ వేశారు, మరి మే నెలలో ఇస్తామని చెప్పారు. ఇది ఆగస్టు కూడా పూర్తి అయిపోతుంది. ఆ ఆదరణ త్రీ పథకం ఏమైందో అది కూడా అమల్లోకి రాలేదు. కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే ఖాళీ స్థలాలకు కానీ దోబీఘాట్లకు కానీ పర్మనెంట్ పట్టాలు ఇచ్చి వీళ్ళని రజకూర్తిదారులందరినీ ఆదుకోకపోతే ఇప్పటికే వలసపోతా ఉన్నారు జనమంతా. పట్టణాల నుంచి మహానగరాలకి, పల్లెటూళ్ళ నుంచి పట్టణాలు ఈ విధంగా మరి వెళ్ళిపోతూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఈ ప్రభుత్వం, ఈ అధికారులు ఆదుకోవాలని మేము రజకూర్తిదారుల సంఘం తరఫున కోరుకుంటున్నాం. మీ అందరికీ కూడా మరి మాకు సహకరించిన మీడియా మిత్రులకి అందరికీ కూడా కృతజ్ఞత. నా పేరు కోనేటి రాజు, రజకూర్తిదారుల సంఘం జిల్లా ప్రెసిడెంట్.